Hi friends, welcome back to our channel Srinu Roja Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారు? అయితే చాలా బాగున్నా అండి. ఇంక నేనైతే నిన్న రోజునైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇంకా పండగ అనేది ఇక్కడే జరుపుకుంటున్నానండి. ఇంక ఇది వచ్చేసి ఇంక నేను పండగ షాపింగ్ ఏం చేయలేదు, ఇదే సరే నా దగ్గర ఉందండి. ఇంక అందుకని చెప్పేసి రెడీ అయ్యాను. నీ పెళ్ళి తీసుకున్నా. ఇంక నేను ఎవరు ఇంక నేనైతే ఫ్రెష్ అయిపోయానండి.
తనుకున్నారు ఇప్పుడు మీరు.
ఇంక మా అమ్మ అయితే పాయసం చేయమ్మా బాగుండిద్ది అందుకని చెప్పేసి పాయసం అయితే రెడీ చేస్తాను. ఇక్కడ పీసిపోయింది అనుకుంటా. ఇంకా పాయసం చేసేది ఎలా చేస్తానని చూసేద్దాం. ఆయన వచ్చేసి టైర్డ్ అయిపోయి నిద్రపోతున్నాడు. ఇంకా అని చెప్పి అయితే లెగుస్తాడు. ఇంకా అదే విధంగా అక్షయ్ కూడా నిద్రపోతా ఉన్నాడు. ఇంక ఇల్లంతా శుభ్రం చేసిందండి మొత్తం. ఇంకా ఎక్కడెక్కడ అన్నీ క్లీన్ చేసేసింది. ఇంకా అలానే బెల్లం, అలానే నేను స్నానం చేసి వచ్చే లోపు అయితే అన్నం రైస్ అయితే ఉడకబెట్టింది. ఇంకా దీంట్లో మనం బెల్లము అలానే పాలు అయితే పోసేసుకుందాం. ఇంకా మన పండగ పాయసం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పండగ అంటే స్వీట్ ఏదో ఒకటి చేసుకోవాలా అందుకని చెప్పేసి ఇంకా పాయసం అయితే చేస్తా ఉన్నాను. పిల్లలు అయితే ఇంకా రెడీ చేయలేదండి. ఆదర్శ్ హాయ్ అప్పమ్మా. ఇంకా పాయసం కావాల్సిన ఐటమ్స్ అన్ని తీసుకున్నాము. ఇంకా అలానే బెల్లం, కొబ్బరి, ఇంకా అవన్నీ మా అమ్మ అయితే తురుము పడతా ఉంది. ఇంక ఈ లోపు అయితే పాయసం ఉడుకుతూ ఉందండి. ఇంకా పిల్లలు వచ్చేసి ఇంకా రెడీ చేయలేదు. ఫస్ట్ నేను రెడీ రెడీ అయ్యి పిల్లల్ని అయితే రెడీ చేయాలండి. ఇంక ఈ లోపు అయితే మా అమ్మ స్నానం చేయించింది పిల్లలిద్దరికి. బాలే నువ్వు కూడా రెడీ అవ్వు. పాపం నిన్న బుజ్జి ఫంక్షన్కి వచ్చాక బాగా టైర్డ్ అయిపోయాడండి. లే మన పాయసానికి అన్నం అయితే బాగా ఉడికిపోయిందండి బియ్యం. ఇంకా అలానే బెల్లం అయితే వేసుకుందాము. సరే అండి, మనం బెల్లం అయితే వేసుకుందాము. అలానే కొబ్బరి కూడా వేసేద్దామండి. ఇంకా బెల్లం కొబ్బరి ముక్కలు కూడా బాగా ఉడికిపోతూ ఉంటాయి. ఇంకా నెయ్యిలో అయితే వేపుకోవట్లేదు. ఇంకా ఎలా అయితే చేసుకుంటే బాగుంటుందమ్మా అని మా అమ్మ చెబితే ఇంకా అదే విధంగా చేస్తున్నానండి. ఇంక ఈ విధంగా అయితే బాగా తిప్పేసుకుందాము కొంచెంసేపు. బెల్లం కరిగినాక పాలు అయితే పోసుకుందాము. మా అమ్మ అయితే నువ్వు పెట్టమ్మా ఇంటికి ఆడపిల్ల నువ్వు మంచిదని చెప్పేసి మా అమ్మ అయితే నా చేత చెప్పేసిందండి. ఇంకా కెమెరా కూడా మా అమ్మే పట్టుకుంది. ఏది ఏదో ఒకటి మాట్లాడు.
వదిన అబ్బాయి కాడ తీసుకుని వీడియో ఆయన కానీ ఎందుకులే మా ఆడపిల్లవ కదా.
ఏ మా తమ్ముడు వచ్చేసి మళ్ళీ వాళ్ళ కూతురు కాడికి వెళ్ళాడండి. ఇంకా మన కూతురు చూడండి నేను ఉండలేను లెక్క, నేను మళ్ళీ సాయంత్రం వస్తాను అని చెప్పేసి మళ్ళీ వాళ్ళ కూతురు కాడికి వెళ్ళాడు.
ఉమ్.
ఇంక ఈరోజు సర్ప్రైజ్ గిఫ్ట్ చాలా ఉన్నాయండి. మా అన్నయ్య అయితే మా నాన్న వాళ్ళకు చాలా చెప్తున్నావా? ఇంక మా అన్నయ్య అయితే మా నాన్నకి కూడా మా నాన్నకి మా అమ్మకి బట్టలు తేడానికి అయితే మా నాన్న తీసుకుని ఏల్చూరు వెళ్ళాడండి. ఇంకా అదే విధంగా మా నా మా ఆయనకు కూడా తెస్తాను అన్నాడు మా అన్నయ్య. మరి ఇంకా ఎలా ఉండేది అనేది అప్పుడు చూద్దాము. ఇంక ఈ లోపు అయితే పాయసం అయితే రెడీ అవుతా ఉంది.
సరేనండి, మా అమ్మని ఈ విధంగా చేస్తుంటే మా అమ్మగారికి అయితే చాలా సంతోషంగా ఉంది.
ఆడపిల్ల కదా, ఇంటికి ఆడపిల్ల అంటే పంగలు పెడితే మంచిది కదా మనకి ఎప్పటికైనా కానీ. మీకు నేను చెప్పని తెలిసే ఉండదు, తెలిసింది కదా మనం పెద్దవాళ్ళం కదా ఎప్పుడైనా కానీ. అని పొద్దున ఇంకా చిన్న కొడుకు కూడా తీయబోదంటే కానీ అరే తీ అక్క చేత చేపిద్దాం అని చెప్పాను. ఇంకా అందుకని అమ్మాయి చేత చేపిస్తున్నాండి, చూసేయండి. అలాగే
ఈ విధంగా అయితే బెల్లం అన్న అలానే కొబ్బరి ముక్కలు అయితే వేసేసానండి. ఇంకా బెల్లం కరిగేంత వరకు అయితే బాగా తిప్పేసుకుందాము. బెల్లం కరిగినాక యాలక్కాయలను అలానే పాలు పోసేసుకుందాము. ఇంక ఈ రోజు అయితే వీడియో చాలా అవుతుంది. ఇంకా మా ఫ్యామిలీతో ఇంక ఇక్కడ ఉన్నా కదండి, ఇంకా కొంచెమే ఊరికి వెళ్ళదనే ఫీలింగ్, కొంచెమే సరేలే ఇంక ఇక్కడ ఉండిపోయాంగా ఏం చేద్దాం అన్న ఫీలింగ్. మా ఆయన అయితే చాలా ఫీల్ అవుతున్నాడు అండి. ఫీల్ అవుతున్నావు సంతోషంగా? నువ్వు రోజా నువ్వు అక్కడ వచ్చుకొని నన్ను ఇక్కడ పెట్టావేందని అనుకుంటున్నావా?
ఆడని పండుగ ఆడని పండుగ ఆడని పండుగ ఆడని పండుగ.
వెరీ గుడ్. చూసారా మా ఆయన ఎంత మంచోడు, అక్కడైనా పండగ రోజా ఎక్కడైనా పండగ అని అంటా ఉన్నాడు. సరే మనం ఫ్రెష్ అయిపోవా, ఇంక ఈ లోపు అయితే పిల్లల్ని కూడా రెడీ చేస్తూ ఉంటాను. పాయసం కూడా రెడీ అవుతుంది. బెల్లం అయితే బాగా కరిగిపోయిందండి. ఇంకా అలానే యాలక్కాయలు కూడా వేసేసుకుందాము. బాగా యాలక్కాయలు అంతా కలిసిపోయేటట్టు అయితే బాగా తిప్పుకుందామండి ఇంక ఈ విధంగా. ఇంకా అలానే లాస్ట్ అండ్ ఫైనల్ పాలు అయితే పోసేసుకుందాము. ఈ విధంగా పాలు పోసేసుకుని బాగా అయితే తిప్పేసుకుందామండి. ఇంకా మన పాయసం అయితే రెడీ అయిపోయింది. కొంతమంది పొంగల్ అంటారు, కొంతమంది పాయసం అంటారు. మేమైతే ఎక్కువ పాయసం అని అంటామండి. ఇంకా పండగకి ఎప్పుడైనా కానీ ఈ విధంగా అయితే స్వీట్ రెడీ చేసుకోవాలా. ఈ స్వీట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి.
హాయ్ అండి, బాగున్నారు? నేనైతే బాగున్నా, మీరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే అండి, మేమైతే రెడీ అయిపోయాము. ఇంకా రోజా కూడా రెడీ అయిపోయింది, పిల్లలు మొత్తం అందరు రెడీ అయిపోయారు. ఇవి ఆస్తి తప్పితే రెడీ అవ్వాలి. ఇంకా సరే ఆస్తి రెడీ చేస్తుంది
ఇంకా చెప్పే కదండి, ఇంతకలు అయితే బట్టలు ఇంకా అవన్నీ తీసుకొచ్చామండి. ఇంకా పొద్దున వెళ్ళి ఇంకా అదే విధంగా ఇంకా ఇంటికాడ ఉండిపోయినాయి కదా, అందుకని చెప్పేసి ఇంకా బట్టలు అయితే ఇక్కడ ఏల్చులు తీసుకొచ్చుకున్నాము. ఇంకా పాయసం చేయడం కూడా అయిపోయిందండి. ఇంకా ఆశ్రితకి రెడీ చేయాలి. ఇంకా తల స్నానం చేసే కదా, తల అయితే ఆరలేదు. ఇంకా జడ వేసుకొని ఇంకా పాయసం ఇంకా పాయసం ఎప్పుడు తింటావా, పాయసం వచ్చిన తింటావా?
ఎప్పటికప్పుడు మళ్ళీ.
అక్షయ్ గారు చూడు నీకు తల దూగుతున్నాడు వెనకాల.
సరే అండి, ఇంకైతే ప్రార్థనకి వెళ్ళిపోతున్నాం. ఏందా ఇక్కడే ఉన్నాడు సీన్ అనుకుంటున్నారా? తప్పలేదండి, చెప్పింది అనుకుంటా రోజా మీకు అంత అయితే. ఇంక ఇంటికాడ చేసుకోవాల్సిన పండుగ అయితే ఇక్కడే చేసుకుని, అక్కడ చేసుకున్న పండుగ కండి.
ఇటే మధ్యలో
ఇంకా అందుకని చెప్పి ఇక్కడే చేసుకుంటున్నాను. ఇంకా ఆడ పోయేటప్పుడు టైం సరిపోదని ఇంకా వీళ్ళంతా మళ్ళీ నిన్న జర్నీ చేసి ఈ రోజు జర్నీ చేస్తే పిల్లలంతా అలిసిపోతారని చెప్పి ఇంక ఇక్కడే ఉండిపోయాను నేను. చాలా దూరం అండి, ఇంకా దగ్గర దగ్గర వంద కిలోమీటర్ దూరం వెళ్ళాలి. నేనే అలిసిపోయాను ఇంకా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేటప్పటికి. ఇంక పిల్లలే ఉందండి పసిపిల్ల కాబట్టి, ఇంక ఎక్కడైనా పండుగ కాబట్టి ఇక్కడే పండుగ చేసుకుంటున్నాను ఇంకా.
ఉందా ఇంకా కొత్త బట్టలు అయితే ఇంక ఇక్కడే తీసుకొచ్చామని ఇంకా సీన్కి అయితే మన తీసుకో మన తీసుకొస్తున్నామని చెప్పాడు.
సరే అండి, ఇంకా చర్చికి
మరి ఇంకా మన వచ్చినప్పుడు ఇంకా సాయంత్రం వేసుకుంటాడు అనుకుంటా. అట్లాగా మొత్తం సరేనండి. ప్రార్థన రెడీ ఫ్రెష్ అయిపోయినాక ప్రార్థనకి వెళ్ళేటప్పుడు చెప్తాను.
అక్కడికి వెళ్ళిన పాదం వెళ్ళి చూపిస్తాను తర్వాత. రోజా అయితే ఏదో మూల జడ వేసిద్దంట. ఏం మూల జడ మనం వేసే మూల జడ రోజా? ఎంతకు ఆదర్శ ఆడబెట్టి అర్థం కాల
ఆదర్శ ఇంట్లో ఉన్నాయి చూడు, ఒకసారి ఆటోలో ఉన్నాయని చూడు లేకుంటే.
వాడికి.
ఇది తీసింది.
బండ అటు చూడు, హాయ్ చెప్పండ, బాగున్నారు అడుగు.
అబ్బో ఏమి ఫుల్ అబ్బా.
అస్తా అందరు క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పు.
మళ్ళీ చెప్పు,
చెప్పు చెప్పమా క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పుమా. ఇంతవరకు రెడీ అయిందా మా పాయసం రోజా గారు?
సరే అండి, పిల్లల్ని అయితే రెడీ చేయడం అయితే అయిపోయింది. ఇంక ఈ లోపు అయితే మన్నాయకను అలానే మా ఆయనకైతే పాయసం చేసానండి. ఇంకా టేస్ట్ ఎలా ఉందనేది చూసేద్దాం.
ఇదేంది పంచదారతో చేసా బెల్లంతో తయారు చేసా పాయసాన్ని?
ఎట్టుంది నీకు?
ఏమో బెల్లంతో చేసినట్లేదు, పంచదారతో చేసినట్టు పాయసం.
పంచదార
సరే అండి, టచింగ్కి అయితే మటుకి పాయసంలోకి నెయ్యి పప్పు అలా విధంగా
అలానే పప్పు నెయ్యి అయితే అవి ఇంకా వేసుకోరులే బాబా, కొంతమంది నెయ్యి
జీడిపప్పు అని అవి వేసినట్టు ఇంకా బాగుండదు బ్రహ్మాండంగా.
మేము వేస్తాంలే.
ఎక్కడ పెట్టాము మా అమ్మ ఇదిలే.
జీడిపప్పు టేస్ట్, జీడిపప్పు కిస్మిస్ పళ్ళు.
ఇంకా అలానే నెయ్యి అండి, అసలు టేస్ట్ బాగుండిద్ది.
కొద్దిగా ఏడు పట్టుకుంటామా
వేడిగా ఉంది పప్పు.
సరే అండి,
ఇంకా మన పాయసం అయితే టేస్ట్ ఎలా ఉందనేది చూసేసి ఇంకా ప్రార్థనకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా మన అండి ఇంక మా ఆశ్రిత వచ్చేసి మా నేనైతే టీం మా మామకని మా ఆశ్రిత నాకు అక్కడ ప్లేట్ అయితే పీక్కుంది.
నువ్వే ఒక పెద్ద స్వీట్, మళ్ళీ ఇంకో స్వీట్ ఎత్తుంది చూడండి.
ఏయ్ కొట్టు ఆశ్రికి వేసాడు రా.
ఇంకా మొత్తానికి అయితే క్రిస్మస్ సెలబ్రేషన్స్ కి ఇంకెక్కడైనా సిటీలో నాన్ వెజ్ ఉంటుంది ఫుల్గా, కానీ మా ఊర్లో పల్లెటూరులో మాత్రం ఇంకా ఇలా చేసుకుంటారు అన్నమాట. ఇంకా మటన్ చికెన్ అలాంటివి ఏమైనా కానీ మరుసటి రోజు ఇరవై ఆరున ఇరవై ఐదునేమో ఇలాగ దేవుని ప్రార్థన పోయి ఇంకా దేవుని ప్రార్థన చేసుకొని ఇంక ఇలా పాయసం తీపి చేసుకోవడమే.
ఇంకెలా
సరేనా?
ఎలా ఉంది టేస్ట్? ఇంకా అది నెయ్యి వేసాను.
అనుకుంటా.
ఇంకా అదే విధంగా మా ఆయనకు కూడా వడ్డించానండి. ఇంక మా ఆయన కూడా తింటే మా ఆయనకైతే ఇంకా చాలా ఇష్టం పాయసం. ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేసాను. ఆశ్రితని అయితే బుట్ట బొమ్మలు రెడీ అయిపోయింది. ఇంకా కాటిక అలానే బొట్టు అవి పెట్టేయాలి, పౌడర్ పూసేయాలి. ఏ నువ్వు రెడీ అవ్వలేదు ఇంకా? పిల్లలు రెడీ అయ్యారా? ఆదర్శ్ ఏ మడకే దా
నాలుగు బట్టలు తీసుకున్నా, బాగా కూడా తీసుకున్నా.
నా బట్టలు తీసుకున్నావా? అబ్బో నేను ఇంతడా చదువుతున్నా, మా అన్న మా ఆయన కూడా బట్టలు తెస్తున్నాడు అని చూసారు కదండి.
బాగా వస్తున్నా వస్తున్నా వచ్చిన చెప్పి
నాన్న కూడా తీసుకున్నావుగా. అలా ఏంటి కవర్లో ఇంకా బండి మీద ఉండే? సరే అండి, ఇంకా పాయసం అయితే తింటా రెడీ చేసా కదా.
వెంకటమ్మా
టేస్ట్ టేస్ట్
తీసుకుంటా.
అవి ఎక్కడ ఉంది?
ఎలా ఉందా?
అది కాడికి పట్టింది.
అక్షయ్ పెట్టు కొంచెం, పిల్లలకి తీపి పెట్టుకోవాలండి. ఇంకా ఆదరణ వచ్చి ఇప్పుడు తింటున్నాడుగా. అబ్బా ఏది నాకు కొంచెం పెట్టు మరి. పాయసం అయితే టేస్ట్ చాలా బాగుందండి. వాళ్ళ నాన్న పెట్టమని వాళ్ళ నాన్న మీద చూడండి ఎలా పడుతున్నాడు. ఏ తినకూడదా. ఇంక నేను కూడా రెడీ అయిపోయి ఇంకా ప్రార్థనకి అయితే వెళ్ళిపోదామండి, టైం అవుతుంది. మా నాన్నగారు కూడా వచ్చారండి. ఇంకా చెప్పే కదా ఇప్పుడే మా అన్నయ్య అన్నాడు కదా, మా నాన్నగారికను అలానే మా ఆయనకి బట్టలు తీసుకొచ్చాడంట. మరి ఏమేమి తీసుకొచ్చాడో ఎలా ఉండిద్ది అనేది చూసేద్దాం. ఎస్ బాబు, ఏ నువ్వు ఇంకా రెడీ అవ్వాలా? స్నానం చేయలేదు, ఈయన వాడు తీసుకెళ్ళి వెళ్చురు. వాయో ఇంటికాడ పెడితే నీళ్ళు పోసుకున్నావాడేగా. ఏ బట్టలు అంటే బట్టలు తీసుకొచ్చాడంటగా, అన్న ఇప్పించాడంటగా మీకు.
మరి
మా నాన్నగారు అయితే మా అన్నయ్యకి ఇంకా అది సీన్కా
ఇది అబ్బాయికి
నేను అటు వెనుక పనికి పోతుంది, తీసుకోలేమా?
వద్దులే వాడికే వాడు తిండంట.
ఏంటక్క
ఒక వాడు అది ఉప్పు తెస్తున్నాడు నాన్న.
ఇంకా కాటిక ఇంకా పెట్టింది పసుపు కాటిక.
అదే మన చూసినప్పుడు బాగానే ఉందిగా. నువ్వు కొట్ట అంటే కాటిక మందు కొట్టానికి అక్క అమ్మాయి
పసుపు మందు కొట్టిన పదిహేను రోజులు పద్దెనిమిది రోజులు
అన్న వానకు వచ్చిందిలే అన్న, అదేం కాదు పోయిద్ది.
ఎక్కువ ఉంది చేయండి అంట.
నువ్వు ఎక్కువ ఇంకేం చేస్తాం, అది వానకు అలానే వచ్చింది వరి కోతకి. ఇంకైతే బట్టలు అయితే తీసుకొచ్చారండి.
రమేష్ లింగి రమేష్ లింగి మీరు ఇదే ఇయ్యి లింగి
మన నేను అడిగానా?
ఇది బాగా తీసుకుంది.
అబ్బు
ఇది ఏమన్నా బావాలి ఇప్పుడు తీసి.
అన్నయ్య తీసుకుంది.
ఇప్పుడు అది వేసుకుంటారు. ఇంకా ఇంకెక్కడంటే ఇంకా అటు బుజ్జి ఫంక్షన్కి వెళ్ళి ఇంకా వర్షం పడుతుందని చెప్పేసి ఇంక ఇటు వచ్చామండి. ఇంకా పండగ బాగుంది నాన్న.
ప్లేన్ బాగానా అన్ని ప్లేన్లు ఏమండి ఈసారి?
నేను మేము పచ్చ తెచ్చిన ఏదన్నా తీసుకొచ్చుకోకూడదు ఏమలే. ఈరోజు మా నాన్నగారికి మా అన్నయ్య నేను మా తమ్ముడు ఈరోజు మా అమ్మ మా నాన్నకైతే చాలా అయిపోయినాయండి ఫంక్షన్. ఇంక మా నాన్న కూడా ఫస్ట్ వీడియోలో పెట్టండి చూడండి ఎలా ఉన్నాయి అనేది. మా అమ్మగారికి కూడా తీసుకొచ్చాము అదే విధంగా.
సరే అండి, ఇంక నేనైతే ఇంక షర్ట్ తీసుకోలేదని చెప్పి మా బామ్మర్ది అయితే ఒక షర్ట్ తీసుకొచ్చాడు నాకైతే. ఇంకా అదే వేసుకున్నాను ఇప్పుడైతే ప్రస్తుతానికైతే. ఇంకా ఇది మొత్తం అందరం అయితే రెడీ అయిపోయాము. ఇంకా చర్చికి అయితే వెళ్ళిపోతున్నాం ఇప్పుడైతే. ఇంకా ఊళ్ళో చర్చి అయితే కదండి, ఇంక నేను ఇక్కడ ఇక్కడికి వచ్చని చెప్పా కదా, ఇక్కడ చర్చికి వెళ్ళిపోతున్నాను. ఇంకా ఎక్కడైతే చర్చికి అని చెప్పా కదా, చర్చికి అయితే వెళ్ళిపోతున్నాం. అందరం రెడీ అయిపోయాం, పిల్ల మొత్తం అందరు పిల్లలు రోజు ఇక్కడ రెడీ అయిపోయినాక వెళ్దాం రోజా. సరే అండి, అదే మా ఫ్యామిలీ మొత్తం ఇరవై ఏడు ఉన్నారు. ఇంకా అసలైన గులాత్రనందం గులానందం ఇదేనండి. తెచ్చి తెచ్చిన తర్వాత గంట కూడా ఉంచుకునే దగ్గర కనపడతా. సరే అండి, ఇంకా చర్చి కాడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను మీకైతే ప్రార్థన ఏ విధంగా అనేది.
బాగుందండి ఫ్లెక్సీ మీద బాగా కట్టించారు.
కదిలించట్లేదు నాకు తెలుసులే, కానీ మీరు కూడా కదిలించలేకపోతున్నారు నాకు అర్థమైంది. కానీ కనీసం చేతులు పైకి. అందరు కలిసి మీ చేతులు ఒకసారి పైకెత్తండి. మీ అందరూ ఒకసారి చేతులు పైకెత్తండి. అది ఎంత బాగున్నాయో. బంగారు కదా, ఏ చేతులు పైకి లేపండి. అది ఒక్కటి పైకి ఉంచండి, అది ఎవరికో ఒకరు ఉండండి. సరే, అందరు కలిసి ఒకసారి చేతులు ఎత్తండి. అందరం కలిసి ఒకసారి చేతులు ఎత్తండి. అందరం కలిసి ready ready one two three. బెత్లెహేముల సందడి, పశుల పాకల సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. బెత్లెహేములో సందడి, పశుల పాకల సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. బెత్లెహేములో సందడి, పశుల పాకల సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. శ్రీ తినాలి, అది కూడా మీరు చేయకపోతే కష్టం. కాబట్టి మీరు ఇంకా తినాలి. అంత ఈజీగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను, జాగ్రత్తగా వినండి. పరిశుద్ధ లేఖనాల్లో చూస్తే మనుషులు పాపము చేస్తూ పాపముతో జరి జీవించడం ద్వారా దేవుడికి కోపం వస్తుంది. తన ప్రజలను దేవుడు ఏర్పరచుకున్నాడు, తన ప్రజలను దేవుడు ఏర్పరచుకున్నాడు. కానీ వాళ్ళు నలభై నాలుగు సంవత్సరాలు నలభై నాలుగు సార్లు బానిసత్వంలోనికి వెళ్ళారు. శత్రు దేవునికి దూరం అయిపోతుంటే దేవునికి కోపం వస్తుంది. వీళ్ళందరినీ చక్కగా బ్రతకమంటే వీరెందుకు చక్కగా బ్రతకట్లేదు? వీరిని పాపము లేకుండా బ్రతకమంటే ఎందుకు పాపముతోనే బ్రతుకుతున్నారు, పాపములోనే జీవించాలని ఇష్టపడుతున్నారు వీళ్ళు. దేవుడికేమో కోపం వస్తుంది.
ఆహా,
దేవుడేమో వీళ్ళని ఏం చేయాలి, వీళ్ళని ఎలా మార్చాలి, ఎలా మార్చాలి అని చెప్పేసి
మరి ఇప్పుడు నేను ఇప్పుడు
దేవుడు ఎంతగానో బాధపడుతూ ఉంటే వంద మంది సన్నాసుల మధ్య ఒక్క మంచివాడు ఉంటాడు కదా, ఒక్కడైనా మంచివాడు ఉంటాడు కదా. ఆ మంచివాడి ప్రార్థనను దేవుడు ఆలకిస్తున్నాడు.
ఏ గౌన్ చిన్నదైంది మా అమ్మాయికి,
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ ఒక్కడి ప్రార్థనను దేవుడు ఆలకిస్తూ ఉన్నాడు.
పెద్ద గౌన్ వేసింది మా అమ్మాయి.
ఆ ఒక్కడి ప్రార్థనతోటి దేవుడు సమాధానం చెప్తుంది. ఏంటి అంటే, ఆ వ్యక్తి అడుగుతున్నాడు దేవుణ్ణి, దేవా నువ్వు ఎక్కడో ఆకాశంలో ఉన్నావు, మా మధ్యలోకి నువ్వు రావట్లేదు, మా ప్రశ్నలకు సమాధానం లేదు, మా బాధలకు సమాధానం లేదు, మా కష్టాలకు సమాధానం లేదు, ఎలా అని చెప్పేసి ఆ ఒక్కడి ప్రార్థన చేస్తున్నాడు.
గౌన్ అడిగి మా ఇద్దరు లెవెల్స్ కామెంట్ చేయండి.
దేవుడేమో మిగిలిన తొంభై ప్రతి పనిలో మీరు తోడుగా ఉండండి యేసయ్య. వారికి కావాల్సిన సమస్తమును మీరు అందించి దేవా, పంటను సకాలంలో సమృద్ధిగా ఇంటికి రావడానికి అదేవిధంగా భార్యను బట్టి, సంతానాన్ని బట్టి మీకు.
అండి ప్రార్థన అయితే అయిపోయింది. ఇంకా మా నాన్నమ్మని చూసి వెళ్దామని మా నాన్నమ్మ కాడికి అయితే వచ్చాము. నేను సీను. ఏదే హ్యాపీ క్రిస్మస్ చెప్పు మా ఫ్రెండ్స్ అందరికి.
ఆ, ఏం నాకు రాదమ్మా.
హ్యాపీ క్రిస్మస్ అను
హ్యాపీ క్రిస్మస్ అండి అందరికీ.
అందరికి.
మీరు అందరు బాగుండాలండి.
ఎలా నేను బాగున్నాను చెప్పు.
నేను బాగానే ఉండాలండి. మా మనవరాళ్ళు, మా మనవాళ్ళు, కొడుకులు, కోడళ్ళు అందరూ వాళ్ళు బాగానే ఉండ మరి అంతే. అలాగే
అదండి మా ఫ్యామిలీ. అలానే మా చిన్నమ్మ వాళ్ళు ఇంట్లో ఉన్నారు.
మరి ఇట్టట్రా అది వస్తుందిలే.
అదే కింగ్
ఇదిగోండి కింగ్ నాగార్జున
సరే సరే సరిగుండు.
మహేంద్ర కింగ్
ఇప్పుడే
మన అయ్యి కళ్ళు అమ్మకు తెచ్చుకున్నారు.
పెద్ద పులి.
కింగ్ కింగ్ నాగార్జున అండి. అయితే మటుకు
అరే అటుంటారా సరే.
కేక్ పెట్టింది రాత్రి.
యాడ పాపం కేక్ దానిలో. సరేనండి, ఇక్కడ అయితే మా ఫ్యామిలీ అయితే చాలా మంది ఉన్నారు. చిన్నమ్మలు, మా అమ్మమ్మలు, మా అత్తాయి. ఆ ఎందుకు ఇట్లా మరి హాయ్ చెప్పండి మరి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికి హ్యాపీ క్రిస్మస్. సేమ్ టు నువ్వు చెప్పు నీ అమ్మ. ఆ సేమ్ టు వచ్చింది మా ఇంటికి అయితే. ఇంక ఈరోజు అయితే సాయంత్రం ప్రార్థన ఉందండి. ఇంకా ప్రార్థనలో అయితే భోజనాలు జరుగుతున్నాయని అందుకని చెప్పేసి గోంగూర అయితే వస్తున్నారు. నేను సాయంత్రం వస్తాలే మరి.
రా మరి.
ఏ అత్త మా ఏడు ఆ రోడ్డు మీద ఉన్నాడు అనుకుంటా. సరే అండి, మా నాన్నమ్మ వాళ్ళ కాడికి వెళ్ళి అటు నుంచి మా చిన్నమ్మ వాళ్ళందరినీ పలకరించి అయితే ఇంటికి వచ్చానండి. ఇంకా పొద్దున అయితే సేమియా చేసా, పాయసం చేసా కదా, ఇంకా పాయసం ఎలా ఉందనేది టేస్ట్ చేద్దాం.
పాయసం సూపర్గా ఉందని చెప్పే పొద్దునే నీకు నేను బాగుందని.
నేను తినలేదు పొద్దున పొద్దున పాయసం అయితే చాలా బాగుందండి. పండగ రోజు అయితే ఎవరు నీసు తినడం తెచ్చుకోరు అట. ఇంకా అందుకని చెప్పేసి మేము కూడా ఏం మోసం ఏం తెలియదని ఇంకా రేపు పొద్దున ఇంకా ఏదైనా మోసం తెచ్చుకొని ఏదైనా బిర్యానీ అలా అయితే చేసుకుంటా ఉంటారు అన్ని చోట్ల అయితే. ఇంకా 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 ఇంకా
మన ఇంటికాడ అయితే బిర్యానీ చెప్తానండి. అదే ఏ ఏ విధంగా చెప్తానంటే భలే అయితే.
ఇంకా ప్రార్థన కంచి అయితే వచ్చేసాయి.
లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
పాయసం అయితే టేస్ట్ చేసాను, చాలా బాగుంది. ఇంకెంతకు వచ్చేసి మా అక్షయ్ వచ్చి ఏడుస్తున్నాడు అని చెప్పేసి ఇంకా వీడియో తీయలేదు. అందుకని మా ఆశ్రిత అయితే మాట్లాడదంటే మాట్లాడు.
లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
మీ అందరికి happy Christmas,
Happy Christmas,
happy Christmas, happy new year.
Christmas, happy new year.
వాళ్ళకేం చెప్పు.
Happy Christmas, happy year,
Happy new year.
happy year.
అందరూ బాగున్నారు కదండి?
అందరూ బాగున్నారు కానీ
మిమ్మల్ని కోసం
మన కోసం
దేవుని కోసం దేవుడికి
దేవుడి కోసం దేవుడే
ఇంకా
ముందు పోయటం తాగుతాం. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.